ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla శ్రీహరి శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శ్రావణ మాసంలో ప్రతి రోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది కదండి. మరి అలానే శ్రావణ అమావాస్యనే పోలాల అమావాస్యగా అని కూడా పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ polala amavasya పూజ వ్రతం లాంటిది చేస్తూ ఉంటారు కదా, అసలు ఏ విధంగా చేస్తారు, ఎవరు చేస్తారు, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నామండి.
తప్పకుండానమ్మా. ఇప్పుడు మీరు అన్నట్టుగా శ్రావణ మాసం అంటే కేవలం లక్ష్మి అనేటువంటిది కాకుండా ప్రతిరోజు కూడా ఒక విశిష్టమైనటువంటి రోజు. నోములు వ్రతాలు చేసుకోవడానికి శ్రావణ మాసం అంత యోగ్యమైనటువంటి మాసం ఇంకొకటి లేదంటే అతిశయోక్తి కాదేమో. అంటే అన్ని మాసాలు ప్రత్యేకమైనవే, కానీ ప్రత్యేకించి వర్ష ఋతువు శ్రావణ మాసంతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి నిండైనటువంటి, ఎందుకంటే నాగరికతకి జలము ప్రధానం కాబట్టి ఈ జలము వర్షించేటువంటి మాసములో ఈ శ్రావణ మాసం ఉండడం, అది ప్రతిరోజు కూడా ఒక వ్రతము నోము లాంటిది. అట్లాంటిది ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు, శ్రావణ వైభవలక్ష్మి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ గురువారాలు, శ్రావణ శుక్రవారాలు, ఇక ప్రతిరోజు ఒకటి పెట్టుకుంటూ చక్కగా ఆనందంగా జీవించు పుణ్యాన్ని సంపాదించుకునే రోజులుగా ఉంది. ఆఖరి రోజు అయినటువంటి అమావాస్య యొక్క విశిష్టత వింటే ప్రేక్షకులు అసలు ఇంకా ఇక ఎప్పుడు అమావాస్య వస్తుందా అని ఎదురు చూస్తుంటారేమో, అంతటి మహిమాన్వితమైనటువంటి అమావాస్య. సాధారణంగా మనకు తెలిసినటువంటిది అమావాస్య కేవలం పితృ కార్యక్రమాలు చేసుకోవడానికి వీలైనటువంటి అమా తిథిగా చెప్పబడింది. పితృదేవతల కోసం ఏర్పాటు చేసినటువంటి తిథి అమావాస్య. అందుకని ఆ అమావాస్య రోజున ఎటువంటి శుభకార్యాలు చేసుకోరు మన తెలుగునాట. కానీ తమిళియన్స్ అమావాస్య వస్తే పండుగ చేసుకుంటారు. అలా సరే, ఏ రోజు ఏ తిథి అయినా గొప్పదే. కానీ ఈ శ్రావణ మాసం అమావాస్యని polala amavasya అంటారు. ఈ పోలాల అమావాస్యకి సంబంధించి చూసుకుంటే ముఖ్యంగా సంతానం యొక్క ఆయురారోగ్యాలని, అపమృత్యు భయ దోషాలని తొలగించే రోజుగా చెప్పబడి ఉంది. సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే.
ఓ
దీనికి సంబంధించినటువంటి గాథ కూడా ఉంది. పూర్వము ఒకానొక పుణ్య దంపతులకి ఏడుగురు కుమారులు.
ఆ ఏడుగురు కుమారుల్లో చక్కగా పెంచి పెద్ద చేశారు, మంచి అమ్మాయిలనిచ్చి వివాహం చేశారు. ఏడుగురు ఏడుగురు ఇళ్లలో నివసిస్తూ వేరువేరుగా ఉన్న ఒకే ఊర్లో ఉండడం వల్ల కలిసికట్టుగా ఉంటూ ఆనందంగా జీవిస్తున్నారు. తర్వాత ఒక చక్కటి యోగ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకున్నారు. ఈ శ్రావణ మాసం అమావాస్య చాలా మంచిది అని చెప్పి సంబంధించినటువంటి వ్రతం, అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఏడుగురు కోడళ్ళు కలిసి చేసుకుంటున్నారు. అయితే ఆ మొదలుపెట్టినటువంటి దారభ్యత ఈ సంబంధించినటువంటి ఏడవ కోడలి యొక్క చేసుకుందాం అనుకునే రోజు ఏడవ కోడలి యొక్క సంతానం మరణించడం అనివార్య కారణం వల్ల అది ఆ సంవత్సరం చేసుకోలేకపోవడం, మరుసటి సంవత్సరం కూడా అలాగే ఏడవ కోడలి బిడ్డ మరణించడం, ఇలా జరుగుతూ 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 ఏడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఏడు సార్లు సంతానం నష్టపోయింది. తరువాత అప్పటికే ఊళ్ళో వాళ్ళు తోటి కోడలు సూటిపోటి మాటలు, నీ వల్ల మేము వ్రతం చేసుకోలేకపోయాం, నీ వల్ల మేము వ్రతం చేసుకోలేకపోయాం అని చెప్పి సూటిపోటి మాటలు అంటూ ఉన్నారు. ఇక ఆ యొక్క మాటల్ని భరించలేక ఎనిమిదోసారైనా కానీ నా సంతానం నిలవాలని దైవానికి మొక్కుకుంది. కానీ కరుణించల. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టుగా ఎనిమిదవ సారి కూడా ఆ ఏడవ కోడలి యొక్క కుమార్తె మరణించింది. ఈ విషయం చెబితే ఎక్కడ మళ్ళీ నన్ను ఆడిపోసుకొని నన్ను దగ్గరకు రానియరు అని చెప్పి కూతురు మరణించిన ఆ విషయాన్ని పక్కకు పెట్టి అందరు కోడలతో పాటు కూర్చొని ఆ యొక్క పూజా విధానాన్ని చేసింది. కానీ మనస్సు నిలుస్తుందా? యాంత్రికంగా చేసింది. కాబట్టి తరువాత సాయంకాలం కాగానే ఆ పిల్లని చేతిలో పట్టుకొని దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవత దగ్గరికి వెళ్ళింది. ఆమె పోలేరమ్మ. పూర్వకాలంలో దేవతలు సంచారం చేసేవాళ్ళు, ఆ ఊరంతా తిరిగి వచ్చేది. కాబట్టి ఆ పోలేరమ్మ ఆ ఊరంతా తిరిగి వచ్చి దేవాలయానికి వెళుతుంటే ఆ దేవాలయం మెట్ల దగ్గర ఆ ఏడవ కోడలు చేతిలో ఉన్నటువంటి ఆ పసిపాపని పట్టుకొని ఏడుస్తూ వస్తుంది. చూస్తుంటే ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నాం, ఏం బాధ కలిగిందంటే ఇలా ఈ సంబంధించినటువంటి కథనమంతా చెప్పింది. చెప్పిన తర్వాత ఇదిగో నీకు ఈ యొక్క అమృత అక్షితలు ఇస్తున్నాను, నువ్వు పేరు పెట్టి పిలిచి నీ యొక్క సంతానం పాతి పెట్టిన చోట, ఎందుకంటే చిన్నపిల్లల్ని పాతి పెడతారు, కరణం చేయరు, పాతి పెట్టిన చోట వెళ్ళి నువ్వు అక్షితలు వెయ్యి, పేరు పెట్టి పిలువు, నీకు మళ్ళీ సంతాన యోగం కలుగుతుందనంటే, అంతకు ముందు ఏడు సంవత్సరాలు కదా, ఏడు సంవత్సరాల్లో ఏడుగురు పిల్లలు పోయారు కదా, ఈ అమ్మాయి కూడా పోయింది కదా. అలా పాతి పెట్టినటువంటి చోటకి వెళ్ళి వాళ్ళ పేర్లు పెట్టి అక్షితలు వేయగానే ఆ ఏడుగురు కుమారులు సంతానం కూడా లేచి వచ్చారు, బ్రతికారు.
ఓకే.
ఈ ఎనిమిదవ కూతురు సంతానం కూడా కూతురు కూడా బ్రతికింది.
ఈ నోట ఆ నోట ఈ విషయం అంతా ఊరంతా పాకిన తర్వాత అప్పటి నుంచి ఈ శ్రావణ మాస అమావాస్య రోజున విశేషంగా కడుపున పుట్టిన సంతానం యొక్క ఆయురారోగ్యాలు, అపమృత్యు భయ దోషాలు తొలగిపోవడం కోసం ఈ యొక్క అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తున్నారు.
అయితే ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలంటారు గురుగారు?
ఈ యొక్క వ్రతాన్ని ఆచరించే విధానం చాలా సులువైందమ్మా, ఏం పెద్దగా కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, ఈ యొక్క polala amavasya సందర్భంగా మన పీఠం ఆధ్వర్యంలో, ఎందుకంటే శనివారము మరియు అమావాస్య కలిసినటువంటి దీన్ని మౌని అమావాస్య అని అంటారు. పైగా మఖా నక్షత్రముతో కూడుకున్నటువంటి అమావాస్య వచ్చింది కాబట్టి ఈ అమావాస్య సందర్భంగా మన పీఠం ఆధ్వర్యంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి ఆ ఇరవై మూడవ తారీఖు రోజున జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు విశేషముగా ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా ఆ పిల్లలకి అపమృత్యు భయ దోషాలు తొలగిపోతాయి, అందులో సందేహము లేదు. అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా ఈ యొక్క కార్యక్రమ రూపకల్పన చేయడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ ఇరవై మూడవ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి సర్వదోష నివారణ కార్యక్రమంలో మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వీటి వివరాలు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక దీనికి చేయాల్సిందల్లా ఏమీ లేదమ్మా. చక్కగా పసుపు కొమ్ముతో కానీ లేదా పసుపుతో కానీ ముందుగా గణపతి పూజ చేసుకొని అదే పసుపుతో గౌరీ అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఇంట్లో చక్కగా గౌరీ అమ్మవారికి పూజ చేసి తోరములు తయారు చేసుకోవాలి. ఎంతమంది సంతానం ఉంటే అంతమంది తోరములు, ఒకటి పోలేరమ్మవారికి తయారు చేసుకొని ఆ తోరము పూజ చేసి గౌరీ సహస్రనామము కానీ గౌరీ అష్టోత్తరము కానీ చదివిన తరువాత అప్పుడు ఆ ఒక్క తోరణాన్ని తీసుకొని పోలేరమ్మకి, అంటే గ్రామ పొలివేరులో ఉండే దేవత ప్రతి గ్రామంలో పోలేరమ్మ ఉంటుందమ్మా.
ఓహో,
కాబట్టి ఆ గ్రామ దేవతకి ఆ తోరమును సమర్పించాలి. తర్వాత ఇంట్లోనే వండినటువంటి దధ్యోజనము లేదా పెరుగన్నము ఆ నైవేద్యముగా ఆ అమ్మవారికి పెట్టి పది మంది పిల్లలకి కూడా ఆ యొక్క పెరుగన్నాన్ని పంచాలి. ఈ విధంగా ఏ తల్లి అయితే చేస్తుందో ఆ విధంగా ఆ అమ్మవారి సమక్షంలోనే పూజ గౌరీ సహస్రనామం, గౌరీ అష్టోత్తరంతో ఆ తోరానికి పూజ చేస్తుంది కదా. ఎంతమంది పిల్లలుంటే అన్ని తోరములు తీసుకోవాలి.
తోరాలు.
ఇంకొకటి అమ్మవారికి పెట్టుకోవాలి. ఆ అమ్మవారికి సమర్పించి ఆ తోరములు అమ్మవారి సమక్షంలోనే పిల్లలకి కట్టి నైవేద్యం పెట్టాలి. పెట్టి ఆ పిల్లలతో సహా మిగతా పిల్లలకి కూడా ఆ పెరుగన్నాన్ని, ఊర్లో ఉన్న పిల్లలకందరికీ పెరుగన్నాన్ని కనుక పంచినట్లయితే తప్పకుండా ఆ సంవత్సరాన్ని అంతా కూడా ఆ పోలేరమ్మ కాపాడి తీరుతుంది. ఇది సాక్షాత్తు అమ్మవారే ఇచ్చినటువంటి వరమమ్మ. ఇంతకన్నా ఇంకేం కావాలి? కాబట్టి పిల్లల్ని కాపాడుకోవాలనే తపన ప్రతి తల్లికి ఉంటుంది, ప్రతి తండ్రికి ఉంటుంది. ఇందులో పెద్దది చేయాల్సింది ఏమి పెద్దగా లేదు. భక్తి, కొద్దిపాటి సమయం వెచ్చించాలి. ఇవి రెండు చేసుకుంటే పిల్లలు నిజంగానండి, అనుభవపూర్వకంగా చెబుతున్నాను, ఖచ్చితంగా మీ పిల్లలకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం అమావాస్య నుంచి వచ్చే సంవత్సరం శ్రావణ మాసం అమావాస్య వరకు కూడా కలిగే అపమృత్యు భయదోషాలు, రోగాల నుంచి ఆ పోలేరమ్మవారు మీ పిల్లల్ని రక్షిస్తుంది, కాపాడుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అవకాశం ఉంటే దీంతో పాటుగా మన పీఠం ఆధ్వర్యంలో ఈ polala amavasya రోజున జరిగే సర్వదోష నివారణ కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. పిల్లల కోసం తల్లిదండ్రులు చేసుకునే విధంగా ఒక చక్కటి రోజు మనకి polala amavasya. దానికి తగ్గట్టు ఎన్నో మంచి విషయాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.